అరవింద్కి కూడా గిఫ్ట్లు ఇచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి నాకెవరు ఇస్తారో, ఎప్పుడు ఇస్తారో వెయిటింగ్ నేనైతే. అదేంటి ఎలా అన్నారు అనుకుంటున్నారా? సో అరవింద్కి అయితే రేపు ఒక స్పెషల్ ఉంది. సో దానికోసం వాళ్ళ అమ్మమ్మ అయితే ఒక తనకి నచ్చిన డ్రెస్ అయితే ఆర్డర్ చేసుకోమని మనీ అయితే సెండ్ చేశారు. సో ఆ ఆర్డర్ అయితే వచ్చేసింది. నాకైతే ఒక్కటే కంగారు ఆర్డర్ వచ్చే వరకు, ఎందుకంటే ఆ స్పెషల్ డే వచ్చి టుమారో. అదేంటో మీరు గెస్ చేసి కామెంట్ చేయండి. సో ఇప్పటి వరకు వస్తుందా రాదా, వస్తుందా రాదా, టైంకి రీచ్ అవుతుందా లేదా అని కంగారు. పర్వాలేదు, టైంకి అయితే వచ్చేసింది. బయట ఎండలు చాలా మండిపోతున్నాయి. సో నేను ఆర్డర్ తీసుకోవడానికి వెళ్ళాను. కొంచెం దూరం వెళ్ళాలి మా ఇంటి దగ్గర నుంచి. ఆర్డర్ బాయ్, డెలివరీ బాయ్ కూడా లేట్ వచ్చాడు. ఇంకా ఎండలో అయితే మాడిపోయాము. సో నేనైతే ఏదైనా ఒక డ్రెస్ ఆర్డర్ చేయాలంటే ఆన్లైన్లో చాలా డౌట్ పడతాను, ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది, మనీ వేస్ట్ అయిపోద్దేమో అని. బట్ ఇదైతే టూ గుడ్ అంటే టూ గుడ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుంది. కాటన్ ఫ్యాబ్రిక్ నేను ఎప్పటి నుంచో కొనాలనుకుంటున్నాను, బట్ సైజ్ అవైలబుల్గా లేదు. బట్ ఇప్పుడైతే ఆ టైం వచ్చేసింది. సో ప్యాంట్ కలర్ వచ్చి నాచు గ్రీన్ కలర్, మనకి సెల్లో అయితే బ్లూగా కనబడుతుంది. సరే, మీరైతే వీడియోకి లైక్ చేసి రేపు ఆ స్పెషల్ డే ఏంటో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఏమన్నా కొత్తగా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేంటి ముచ్చట్లు, మరి ఏమైనా ఉంటే చెప్పొచ్చు కదా మీరు. నా దగ్గర అయితే ఏం లేవు, నేనైతే ఇంకో ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇంకో మన బుడ్డోడైతే లేచాడు, ఒకటే ఆటలు, అసలు నిద్రే పోవట్లేదు. మార్నింగ్స్, నైట్ ఏదో కాసేపు నిద్రపోతున్నాడు. నాకు రివిజనే అవ్వట్లేదు అసలు. మరి మీరేమంటారు?